హాయ్ వీవర్స్, అందరికీ నమస్కారం. అందరికీ హ్యాపీ ఉగాది. ఈరోజు నేను Ugadi Special Bobbatlu ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, చాలా సాఫ్ట్గా ఉండే బొబ్బట్లు, అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనము ఇప్పుడు బొబ్బట్ల తయారీ విధానం చూద్దాము. ఒక బౌల్ తీసుకొని ఒక కప్ మైదా పిండి తీసుకుందాము. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకుందాము. కొద్దిగా వేసుకోండి, చాలా వేసుకోవద్దు. ఇప్పుడు పసుపు పసుపు మనం కలర్ కోసమే వేస్తూ ఉన్నాము. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా అంతటిని బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకుందాము. మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. తర్వాత మనము ఒక గిన్నెలోకి నూనె పోసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుందాము. బాగా ఒత్తి ఒత్తి కలుపుకుందాము. ఈ స్టెప్ కరెక్ట్గా ఫాలో అయితే మన బొబ్బట్లు బాగా వస్తాయి. అండి, కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుంటూ ఉండండి. మనము ఎంత ప్రెస్ చేసి ప్రెస్ చేసి పిండి కలుపుకుంటామో అంత బాగా వస్తాయి. చూడండి, ఇప్పుడు ఇంకొంచెం వేసుకుందాము. కొద్ది కొద్దిగానే వేసుకొని కలుపుకోండి. చూడండి, అంతా వేసి కలుపుకుంటాం కదా. ఇప్పుడు చూడండి, మన పిండి గిన్నెకి అతుక్కుంటా ఉండలేదు, అంటే మనము నూనె వేసి బాగా కలుపుకున్నాము అనేసి.
ఇప్పుడు కొద్దిగా దానిపైన ఇప్పుడు మనము నూనెలోకి చెయ్యి అద్దుకొని పిండి పైన ఇలా ప్రెస్ చేద్దాము. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనము బ్యాళ్ళు ఉడకపెట్టుకుందాము. శనగబ్యాళ్ళు తీసుకోవాలి. శనగబ్యాళ్ళు ఒకటిన్నర కప్ వేసుకుందాము. ఇప్పుడు కడిగి వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకొని ఉప్పు హాఫ్ స్పూన్ వేసుకుందాము. వేసుకొని స్టవ్ పైన పెట్టుకుందాము. చూడండి, ఇలా ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు మనము స్టవ్ సిమ్లో పెట్టుకుందాము. ఇప్పుడు చూడండి, ఉడికిపోయింది. బ్యాళ్ళు ఉడికేదానికి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పడుతుంది. చూడండి, ఇలా ఉడకాలి. చూడండి, ఇలా అయినాక మనము వాటర్ అంతా తీసుకునిద్దాము. వాటర్ తీసుకొని ఇప్పుడు మనము ఒక ప్లేట్ మూసిపెట్టి వాటరు ఒక గిన్నెలోకి తీసుకున్నాం కదా, అది పైన పెడదాము. కొంచెంసేపు కుములుతుంది బ్యాళ్ళు. బ్యాళ్ళు అంతా ఆరినాక గ్రైండర్లోకి తీసుకుందాము. గ్రైండర్ లేకపోయినా కూడా మిక్సీ జార్లో వేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు మనము బ్యాళ్ళు ఆ కప్లో తీసుకున్నామో ఆ కప్లో వన్ కప్పు బెల్లం వేసుకుంటాను. యాలక బుడ్లు నేను ఐదు యాలక బుడ్లు తీసుకున్నాను. చూడండి, బాగా మిక్స్ అయింది. ఇలా నున్నగా కావాలి. నున్నగా అయినాక మనం ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఇలా ఒక పేపర్ తీసుకుందాము. కవర్ ఇప్పుడు మన నూనె కవర్ వస్తుంది కదా, నూనె కవర్ కూడా తీసుకోవచ్చు. నూనె కవర్ తీసుకొని సెంటర్ కట్ చేసుకొని ఇలా తీసుకోండి. దాని కింద ఒక పెద్ద ప్లేట్ పెట్టుకొని ఇప్పుడు పిండి చూడండి బాగా నానింది. ఒక త్రీ అవర్స్ అన్న నానబెట్టాలి, అప్పుడే పిండి బాగుండేది. చూడండి ఇలా తీసుకొని ఇలా నూనె అద్దుకొని ఇలా ఎడముగా తీసుకోవాలి. తీసుకున్నాక ఇప్పుడు మనము పూర్ణం రెడీ చేసుకుంటాం కదా, దాన్ని అంతా ఉంట పట్టుకొని దాని సెంటర్లో పెట్టుకొని తీసుకుందాము. ఇలా లోగా పెట్టి ఉంట మాదిరిగా తీసుకోవాలి. చూడండి ఇలా. ఇప్పుడు మనము రౌండ్గా స్ప్రెడ్ చేసుకుందాము. చేతిలో కూడా చేసుకోవచ్చు, లేదు అంటే దానిపైన ఇంకొక మన నూనె కవర్ ఇంకొకటి కట్ చేసుకొని స్ప్రెడ్ చేసుకోవచ్చు పెట్టుకొని. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుందాము. ప్యాన్ తీసుకొని దానిపైన నూనె పోసి దానిపైన ఒబ్బట్టు మనం ప్రెస్ చేసుకునే దాన్ని వేసుకొని కాల్చుకుందాము. సిమ్లో పెట్టుకొని కాల్చుకుందాము, లేదంటే మాడిపోతాయి. నూనె కావాలంటే నూనె వేసుకోవచ్చు, నెయ్యి కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. చూడండి ఇలా కాలింది. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి బాగా పొంగుతూ ఉన్నాయి. ఇప్పుడు నేను సర్వ్ చేసుకున్నాను. చూడండి చాలా బాగా వచ్చాయి. నెయ్యిలోనూ తినచ్చు, పాల్లో కూడా తినచ్చు, బాగుంటుంది. చూడి చాలా సాఫ్ట్గా వచ్చినాయి. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.